Navata టీవీకి స్వాగతం.
నాది శంఖవరం గ్రామం. నేను ఈరోజు శంఖవరం నుంచి కత్తిపూడి వచ్చే సందర్భంలో చెట్లు నరుకుతూ కొంతమంది ఉన్నారు. అదే సందర్భంలో అక్కడ స్థానిక విలేకరులు కొంతమంది అక్కడ వాళ్ళతో ఘర్షణ పడడం జరిగింది. వాళ్ళందరూ కూడా పారిపోవడం జరిగింది. అక్కడ నేను పరిశీలించిన విషయం ఏంటంటే, ఆర్ఎండ్బి రోడ్డుకి ఇరువైపులా కొన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నటువంటి నిద్రకన్నే చెట్లను, పెద్ద పెద్ద మానులను నరికేస్తున్నారు. చెట్టు చచ్చిపోలేదు, చెట్టు ఇరిగిపోలేదు, కానీ వాళ్ళు కావాలని అక్రమార్కులు నరికేస్తున్నారు. అక్కడ విషయం నేను అడగగా ఆ పక్క నుంచి కరెంట్ లైన్ వెళ్తుంది కాబట్టి కరెంటు వాళ్ళు నరకమన్నారు అని చెప్పారు అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తున్నారు. నరికిన వాళ్ళు ఎవరు అని చెప్పి మేము అడగగా వాళ్ళు సరైన సమాధానాలు చెప్పలేదు. ఇది ఆర్ఎండ్బి రోడ్డుకు సంబంధించిన ఆస్తి. ఇక్కడ ఒక చెట్టు నరకాలన్నా కూడా అదేవిధంగా అధికారుల పర్మిషన్ తీస్తే కానీ ఏ చెట్టును, ఇరిగిపోయిన చెట్టును కూడా నరకడానికి పర్మిషన్ కావాలి. అలాంటి పరిస్థితుల్లో బతుకున్న చెట్టుని వాళ్ళు నరికి అక్రమంగా కలపని రవాణా చేయడం జరుగుతుంది. ఈ విషయంలో శంఖవరం అంటే కత్తిపూడి నుంచి తునెల్లే టీకే రోడ్డు ఇది. ఈ టీకే రోడ్డుకు సంబంధించినటువంటి జేఈ కానీ, ఏఈ కానీ, డిఈ కానీ, ఆర్ఎండ్బి శాఖ వాళ్ళు కనీసం స్పందించడం లేదు. ఎన్నో చెట్లను నరికివేశారు. పర్యావరణానికి ఎంత ప్రాబ్లం వస్తుందో ఒకసారి చూడండి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో పర్యావరణ పరిరక్షణ శాఖ మంత్రి కానీ, అడవుల శాఖ మంత్రి కానీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. ఒక చెట్టును నరకడం అంటే ఒక వ్యక్తిని మర్డర్ చేసినంత పాపం. అలాంటి చెట్లు నరుకుతుంటే కస్టోడియన్ అధికారులైన ఆర్ఎండ్బి శాఖ అధికారులు కానీ, నాన్ కస్టోడియన్ అధికారులైన ఎండిఓ, ఎంఆర్ఓ ఇటువంటి అధికారులు కూడా కనీసం గత 3 రోజులుగా ఇక్కడ నరకడం జరిగింది. మేము చూస్తూ ప్రభుత్వ పర్మిషన్ ఉందేమో, కరెంటు వాళ్ళు వాళ్ళకి అడ్డొచ్చిన చెట్లు నరికేస్తున్నారేమో, డిపార్ట్మెంట్ నరుకుతున్నారేమో అనుకున్నాను నేను. ఈరోజు ఇవన్నీ తవ్వి చూస్తే ఏ విధమైన అనుమతులు లేకుండా కలప అక్రమంగా రవాణా చేసే వ్యక్తులు నరికారని తెలుస్తుంది. వాళ్ళందరూ కూడా మేము వెళ్ళే సమయానికి పరారైపోయారు. కాబట్టి ఆర్ఎండ్బి శాఖ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుని అక్రమార్కులపై కేసులు పెట్టి ఈ చెట్లను ఎందుకు నరికారన్నది తక్షణం శాఖాపరమైన దర్యాప్తు చేయాలని, అదేవిధంగా కరెంటు అంటే విద్యుత్ శాఖ వారు కూడా అడ్డదిడ్డంగా తమకు ఇష్టం వచ్చినట్టు చెట్లు నరకడానికి అవదు. ఇది అడవులు అంటే డిఎఫ్ఓ దగ్గర, సబ్ డిఎఫ్ఓ దగ్గర నుంచి అనుమతులు తీసుకుని వారి పర్మిషన్ మేరకే చెట్లు నరకండి తప్ప అడ్డదిడ్డంగా మీకు ఇష్టం వచ్చినట్టు చెట్లు నరకడానికి ఇది సరి అయిన మార్గం కాదని ఇందు మూలంగా పై శాఖాపరమైన దర్యాప్తు జరిపి అక్రమార్కులపై తగు చర్యలు తీసుకోవాలని ఇందు మూలంగా నేను అధికారులను డిమాండ్ చేస్తున్నాను.
Please do like, share, subscribe.